ఆగిపోయిందా?
లేదు, మాట్లాడండి, కొద్దిగా కంప్లీట్ చేయండి అర్చన గారు.
ఆగిపోయిందండి. ఉన్నారా? చెప్పండి సైదా గారు, మీదే టర్న్.
ఎందుకంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు పదే పదే మా మీద మమ్మల్ని దోషులు చేస్తూ మాట్లాడుతూ ఉన్నారంటే వాళ్ళ పరిస్థితి అర్థమైపోయింది. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఒక ప్రభంజనంలాగా ముందుకు దూసుకెళ్తా ఉంది. ఈ రోజు అనేక మంది పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. లౌకిక పార్టీలు అటువంటి వామపక్ష పార్టీలు కూడా ఈ రోజు కాంగ్రెస్ తో పాటు పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమైనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. దేశవ్యాప్తంగా మరి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈ రోజు ఇండియా కూటమి ఏ విధంగా ముందుకెళ్తా ఉన్నామో మనం చూస్తా ఉన్నాం. అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ మూడు ప్రాంతీయ పార్టీలు, తెలుగుదేశం కానివ్వండి, జనసేన కానివ్వండి, అలాగే వైసీపీ కానివ్వండి, చంద్రబాబు అలాగే జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు కూడా ఈ రోజు మోడీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నటువంటి విషయం మనం చాలా స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ అనేటువంటి పరిస్థితి ఈరోజు స్పష్టంగా కనిపిస్తా ఉంది. అలాగే బీజేపీ వాళ్ళు కూడా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు కూడా మరి ఏ పార్టీతో పొత్తుపోవాలో, ఒక ఈ బీజేపీలో కూడా మూడు కూటములు ఉన్నాయి, మా మూడు విభాగాలు ఉన్నాయి. ఒకటి ట్రెడిషనల్ గా బీజేపీని అనుసరించకపోయేటువంటి ఒక భాగం, ఇంకొకరు ప్రో తెలుగుదేశం, ఒకరు ప్రో వైసీపీ. ఈ ముగ్గురు కూడా బీజేపీలో కూడా ఒక సందిగ్ధమైనటువంటి పరిస్థితి. తెలుగుదేశంతో పొత్తు పోవాలన్నా లేకపోతే జగన్ తో పొత్తు పోవాలన్నా తేల్చుకున్నటువంటి అయోమయ పరిస్థితుల్లో ఆ బీజేపీ ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు స్పష్టంగా గోచరిస్తా ఉంది.
ఎస్.
ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు మరి ఈ రోజు రఫీ గారు చెప్పినట్టుగా 30 సీట్లు 40 సీట్లు ప్రకటించడానికి సిద్ధపడి మళ్ళా ఢిల్లీ రేపు ఎల్లుండో మరి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి మోడీ గారితోటో లేకపోతే అమిత్ షా తోటో నడ్డా గారితో మాట్లాడి మరి సీట్లు పంపకాల గురించి కూడా మాట్లాడతామని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు.
అవును, అవునండి.
నేను ఒకటే కోరుతున్నా మూడు ప్రాంతీయ పార్టీలకి, ఈ యొక్క 10 సంవత్సరాల నుంచి మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు, చంద్రబాబు గారు మరి 14 నుంచి 19 దాకా ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి విభజన హామీలు, అనేక హామీలు మరి నెరవేర్చడంలో కేంద్ర ప్రభుత్వం విఫలం చెంది. మీరు చూశారు ఈ రోజు ప్రత్యేక హోదా మరి మోడీ గారు చెప్పారు, వెంకన్న సాక్షిగా, తిరుపతి వెంకన్న సాక్షిగా ఆయన పాదాల కింద తిరుపతిలో బహిరంగ సభ పెట్టి నేను ప్రత్యేక హోదా ఇస్తున్నానని చెప్పి ఆ రోజు మరి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు మోడీ. అలాగే రాజధానిని, అమరావతి రాజధాని ఢిల్లీ తలదని రాజధానిని ఏర్పాటు చేస్తానని చెప్పి ఆయన పెద్ద పెద్ద మాటలు చెప్పి చెంబుడు నీళ్లు మరి మట్టి ఇచ్చేటువంటి పరిస్థితి మనం చూసాం. అలాగే మనం చూసినట్లు వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ విషయంలో ప్రైవేటీకరణ చేయకుండా ఆపడంలో కూడా ప్రభుత్వం వైఫల్యం చెందినటువంటి పరిస్థితి చూసాం. అలాగే రైల్వే జోన్ విషయం, పోలవరం ప్రాజెక్టు, అనేకమైనటువంటి వెనకబడ్డ ప్రాంతాలకి మరి ప్రత్యేక ప్యాకేజీ, ఇవన్నీ సాధించడంలో ఆనాడు చంద్రబాబు విఫలం చెందారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల కాలంలో ఏం చెప్పాడంటే, మనం చూసాం 2019 ఎన్నికల సందర్భంలో నాకు 25 సీట్లు ఇవ్వండి, ఎంపీ సీట్లు, మరి మోడీ గారి మెడలు వంచి మరి సాధిస్తా అని చెప్పి గొప్ప గొప్పలు చెప్పి మాటలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఆయన మోకరిల్లుతా ఉన్నాడు. ఆయన్ని అయ్యా నన్ను కాపాడమని చెప్పేటువంటి పరిస్థితిలో ఆయన బేల పలుకులు పలుకుతా ఉన్నాడు. ఆయన హక్కుల్ని, ఈ యొక్క రాష్ట్ర హక్కుల్ని, తెలుగు ప్రజల 5 కోట్ల తెలుగు ప్రజల ఆకాంక్షల్ని, హక్కుల్ని ఈ రోజు కేంద్రం దగ్గర తాకట్టు పెట్టి తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజలు వాళ్ళు ఆలోచించమని కోరుతా ఉన్న 5 కోట్ల ఆంధ్రుల్ని, వీళ్ళు ముగ్గురు కూడా బీజేపీ తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. రానున్న ఎన్నికల్లో ఈ ముగ్గురికి ఓట్లేస్తే బీజేపీకి ఓట్లేసి వేసినట్లే. ఈ విషయాన్ని గమనించమని చెప్పి అర్చన గారు మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
ఓకే.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీరు చూస్తా ఉన్నారు. ఈ రోజు మేము చెప్పాం, మా రాహుల్ గాంధీ గారు ప్లీనరీ సమావేశంలో కూడా చెప్పడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏపీకి ప్రత్యేక హోదా మొదటి సంతకం చేస్తామని చెప్పినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తాను. అలాగే
అర్చన గారు,
కాదండి, ప్రత్యేక హోదా అనేది అసలు ప్రత్యేక హోదా
జోడో యాత్రకు వచ్చినటువంటి సందర్భంలో
అర్చన గారు,
అనేది ఏపీకి ఇవ్వడానికి కుదరదు అని వాళ్ళు అలా చెప్పిన తర్వాత మీరు ఇస్తామని ఎలా చెప్పగలుగుతున్నారండి?
అర్చన గారు,
ఎందుకంటే కొన్ని ప్రత్యేక కారణాలు ఉంటే తప్ప ప్రత్యేక హోదా ఇవ్వడం అనేది కుదరదు అని చెప్తున్నారు.
అర్చన గారు,
మరి మీరు ఎలా అండి, ఎలా ఇవ్వగలనని అంటుంది కాంగ్రెస్?
అది ఒకటి అర్చన గారు ప్రత్యేక హోదా ఇవ్వడం చెప్పినట్టు ఈ రోజు పెద్దలు మాట్లాడుతున్నారు, నేను కాదంటలేదు. అంటే సన్నాయి నొక్కులు నొక్కులు మాట్లాడుతూ ఉన్నారు. రాష్ట్ర విభజన సమయంలో పార్లమెంట్ హౌస్ లో ఆ రోజు వెంకయ్య నాయుడు గారు, సుష్మా స్వరాజ్ గారు సాక్షిగా సమావేశం జరిగినప్పుడు ప్రత్యేక హోదా 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలు ఇవ్వమని చెప్పి మరి కోరినటువంటి వెంకయ్య నాయుడు గారిని చూసాం. మరి వెంకయ్య నాయుడు గారికి ప్రత్యేక హోదా వస్తుందా రాదా అనే విషయం తెలియదమ్మా? ఆయన చదువుకోలేదా? ఆయన
అర్చన గారు,
మరి వాళ్ళు ఇవ్వలేము అనేటప్పుడు ఈ కారణాలతో ఇవ్వచ్చు అని
రాజకీయ విజ్ఞత లేదా?
అర్చన గారు,
కాంగ్రెస్ ఎందుకంటే చెప్పలేకపోయింది?
స్వయంగా
ఇప్పుడు ఇవ్వలేమని
అర్చన గారు కొంచెం
ప్రధానమంత్రి చెప్పారు.
వాళ్ళు అంటున్నప్పుడు లేదు లేదు ఇవ్వచ్చు, ఈ కారణాలతో ఇవ్వచ్చు అని మీరు ఎందుకు గట్టిగా కౌంటర్ చేయలేదండి?
సమాధానం. అర్చన గారు,
అంటున్నాం కదా, మేము అంటున్నాం, మేము వస్తే ఇస్తామని చెబుతున్నాం.
ఇప్పుడు ఎన్నికలప్పుడు హామీలప్పుడు కాదండి,
మీరు
అర్చన గారు,
ఇవ్వలేము అని చెప్పినప్పుడు కాంగ్రెస్ ఎందుకు అప్పుడు చెప్పలేకపోయింది అని అడుగుతున్నా. సరే, మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి.
అర్చన
రఘునాథ్ బాబు గారు ఏంటి మీరు చెప్పండి.
అర్చన గారు,
పార్లమెంట్ లో ప్రత్యేక హోదా ఇవ్వడానికి విభజన హామీ చట్టాల్లో మేము చేర్చాం.
సరే సరే
ఆ రోజు వెంకయ్య నాయుడు గారు మాట్లాడారు, సుష్మా స్వరాజ్ గారు మాట్లాడారు.
సరే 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 సైదా గారు,
ఒకటి రఘునాథ్ బాబు గారు ఒక్క మాట కంప్లీట్ చేయండి. ఎందుకంటే మరి ప్రధానమంత్రి మోడీ గారు చెప్పారు కదా, వెంకన్న సాక్షిగా నన్ను గెలిపించండి, నేను ప్రత్యేక హోదా మీకు ఇస్తా అని చెప్పి గొప్ప గొప్ప మాటలు చెప్పాడు కదా. ఈ రోజు ప్రత్యేక హోదా సాధ్యం కాదంటే దీంట్లో అర్థమైంది? ఇది ఆంధ్ర ప్రజలను మోసం చేయడం కదా? ఇది కరెక్టేనా చెప్పనండి బీజేపీ నాయకుల్ని.
ఓకే, మాట్లాడతాను నేను.
ఈరోజు తెలుగుదేశం
ఓకే, రైట్ అండి,
అర్జున్ గారు.
వాళ్ళు, జనసేన వాళ్ళు.
రైట్ అండి, రైట్ అండి. షేక్.